Okay sir.
చేసినారా? ఎనిమిది లక్షలు అడిగిన పేపర్లు ఇస్తే వస్తుంది. నువ్వు ఇట్లా పెట్టంటే.
నమస్తే అండి, నా పేరు జితేంద్ర, మాది గిద్దలూరు గ్రామము, బనగానపల్లి బనగానపల్లి నియోజకవర్గం. నేను ఒక హార్ట్ పేషెంట్ని. నాలుగు నెలల కిందట హార్ట్ ఆపరేషన్ చేయించుకొని ఇంటికి వచ్చాము. మన సారు బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన దయ వల్ల, సార్ని కలవడం వల్ల ఆయన మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మాకు కొంచెం అమౌంట్ అందేలాగా చూశారు. ఈరోజు ఆయన దయ వల్ల నేను చెక్కు అందుకున్నాను. ఈ అమౌంట్ వల్ల నాకు మా కుటుంబానికి కొంచెం మంచి జరిగింది, మేలు జరుగుతుంది. ఇలాంటి పరిపాలన సారు మన ప్రజా నియోజకవర్గంలో ప్రజలందరికీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.